తిరుమలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు మాత్రం బాధ్యతారాహిత్యంగానే ఉన్నాయి, దిగ్భ్రాంతి కలిగించేలాగే ఉన్నాయి. ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఇలాంటి గ్యాసిప్స్ను ప్రచారం చేయవచ్చా? గతంలో తమకు నచ్చని ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు TTD పరిపాలనపై విమర్శలు చేస్తూ ప్రసాదంలో నాణ్యత లేదు, సరైన వసతులు లేవు, నెయ్యిలో నాణ్యత లేదు, ఇలాంటి ఆరోపణలు సహజంగానే చేసుకుంటూ వచ్చేవారు. సరే, రాజకీయాల కోసం తిరుమలని కూడా వాడుకునే పరిస్థితి వచ్చేసింది అని సర్దుకునేవారు. కానీ ముఖ్యమంత్రి హోదాలో అందరి సమక్షంలో చంద్రబాబు నాయుడు ఏకంగా తిరుమల ప్రసాదంలో, అది కూడా శ్రీవారికి సమర్పించే ప్రసాదంలో జంతువుల కొవ్వును వాడారంటూ మాట్లాడేశారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు ఈ మాటలు ఎలా అన్నారు? అలా వాడారు పశువుల నెయ్యి అని చంద్రబాబు నాయుడుకు ఎవరు చెప్పారు? అధికారులు చెప్పారా? TTD సిబ్బంది చెప్పారా? లేకుంటే దర్యాప్తు చేసి తేల్చారా? లేకుంటే నెయ్యిని సరఫరా చేసిన కంపెనీలపైన తనిఖీలు చేసి దాడులు చేసి వాళ్ళు అలాంటి నెయ్యి సరఫరా చేస్తూ ఉన్నారని తేల్చారా? yv subba reddy, TTD చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డితో నేరుగా సవాల్ విసిరారు. మనిషి పుట్టుక పుట్టిన ఎవరు కూడా తిరుమల విషయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయరు అంటూనే తిరుమల మనోభావాలు, భక్తుల మనోభావాల్లో మళ్ళీ నమ్మకం కలిగించేందుకు నేను, నా కుటుంబ సభ్యులు ఆ దేవదేవుడి సాక్షిగా ఈ ప్రసాదాలకు వాడిన నెయ్యిపై ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. చంద్రబాబు నాయుడు కూడా తన కుటుంబ సభ్యులతో వచ్చి ప్రమాణం చేయాలి అంటూ yv subba reddy సవాల్ చేశారు. మరి నిజంగానే చంద్రబాబు నాయుడు తిరుమల ప్రసాదంలో ఇలా వాడకూడని పదార్థాలు వాడారు అని నమ్ముతూ ఉంటే, ఆయనకు ఆ సమాచారం ఉంటే, ఆ సమాచారం నిజమని నమ్ముతూ ఉంటే మరి తిరుమలకు వెళ్ళి ప్రమాణం చేయగలుగుతారా వైవి సుబ్బారెడ్డితో పాటు? సరే, ప్రమాణాలు చేస్తే నిజానిజాలు బయటకు వస్తాయా అనే వాళ్ళు కూడా ఉంటారు. ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా మరి చంద్రబాబు నాయుడు, అంత దారుణమైన పదార్థాలనే సరఫరా చేసి ఉంటే వాళ్ళపైన ఇంకా ఎందుకు కేసులు పెట్టలేదు? నెలలు గడుస్తూ ఉన్నా ఒక ముఖ్యమంత్రి బయటకు వచ్చి ఆ విషయాన్ని చెప్పే వరకు కూడా కనీసం దర్యాప్తుకు కూడా ఎందుకు ఆదేశించలేదు? ఇన్ని రోజులు ఏం చేస్తూ ఉన్నారు అంటే, కేవలం తిరుమల అన్నది హిందువులకు అత్యంత పవిత్రమైన స్థలం, చాలా ముడిపడిన అనేక అంశాలతో ముడిపడిన వ్యవహారం కాబట్టి తిరుమల విషయంలో ycp ప్రభుత్వం దారుణాలు చేసింది, ఇలా ప్రసాదాలలో కూడా పశువుల నూనెను వాడారు అని ప్రచారం చేస్తే దాని ప్రభావం ప్రజల్లోనికి బాగా వెళ్తుంది, jagan మీద వ్యతిరేకత పెరుగుతుంది, రాజకీయంగా అది మనకి కలిసి వస్తుంది అని ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు భావిస్తూ ఉన్నారా? తిరుమల జోలికి వెళ్ళవద్దు అని పదే పదే అవతల వాళ్ళని హెచ్చరించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి ఈరోజు తిరుమల ప్రసాదాలపై ఇంత దారుణమైన వ్యాఖ్యలు ఎలా చేయగలిగారు? ఆయన నిజంగా నమ్ముతూ ఉంటే ఇప్పుడు ప్రమాణం చేయాలి కదా.
లేదు చంద్రబాబు నాయుడు బిజీ అంటే ఆయన తరఫున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ ఒక్క నాయకుడైనా వచ్చి yv subba reddy సవాల్ని స్వీకరించి తాము తమ కుటుంబ సభ్యుల్ని తీసుకొని వచ్చి వైవి సుబ్బారెడ్డితో పాటు చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు నిజం అని ఆయన మంత్రి వర్గంలోని మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా కూడా ప్రమాణం చేస్తారా? చేయరు. ఎందుకంటే ఇదొక దుర్మార్గమైన ఆరోపణ అన్న విషయం మనుషులకు, తెలుగుదేశం పార్టీ నాయకుల మనసుకు కూడా తెలుసు. అందుకే ఎవరు వచ్చి ఎస్ మా చంద్రబాబు నాయుడు చెప్పింది నిజమని అక్కడ ప్రమాణం చేసేంత ధైర్యం వాళ్ళకు లేదు. కేవలం ఒక గ్యాసిప్. వైసీపీ ఎలాగో జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి హిందువులంతా రెచ్చగొట్టాలి అన్న ఒక అత్యంత దుర్మార్గమైన రాజకీయానికి తెలుగుదేశం పార్టీ దిగజారుతుంది అన్నదైతే అర్థమవుతోంది. ఒకవేళ నిజంగానే అలా జరిగి ఉంటే, తిరుమల ప్రసాదం విషయంలో అంత దుర్మార్గమే గతంలో ఉన్న వాళ్ళు చేసి ఉంటే వెంటనే చర్యలు తీసుకోవాలి. అసలు ఇంత ఆలస్యం కూడా అయి ఉండకూడదు. ఈ పాటికి నిజానిజాలు బయటికి తేల్చి ఉండాల్సింది. కనీసం TTD అధికారులైనా చెప్తూ ఉన్నారా? ఈఓ కావచ్చు, జేఈఓ కావచ్చు, వీళ్ళంతా ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొత్తగా నియమించారు కదా, మరి కనీసం వాళ్ళైనా మీడియా ముందుకు వచ్చి ఎస్ మన ముఖ్యమంత్రి చెప్పిన మాటలు నిజమని చెప్పగలుగుతారా? ఆ ధైర్యం చేయగలుగుతారా? ప్రూవ్ చేయగలుగుతారా? ఏమీ లేదు. సరే, ఇలాంటి ఆరోపణలు ఇప్పుడైనా ఫస్ట్ టైం అని అంటే లేదు, గతంలో కూడా వచ్చాయి. అన్వేషిస్తే 2015 నవంబర్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2015 నవంబర్లో విజయవాడలో కల్తీ నెయ్యి ముఠా వ్యవహారం బయటపడింది. తిరుమలకు కూడా సరఫరా చేశారంటూ కొందరు అప్పట్లో ప్రచారం చేశారు. వెంటనే TTD అధికారులు అప్పట్లో స్పష్టమైన వివరణ ఇచ్చారు. తిరుమలకు వచ్చే ప్రతి నెయ్యి ట్యాంకుని ఎలా పరీక్షిస్తారు అన్న దానిపైన స్పష్టమైన వివరణ ఇచ్చారు. తిరుమలకు నెయ్యిని సరఫరా చేసే కంపెనీల ట్యాంకర్లు రాగానే ఆ కంపెనీ ప్రతినిధితో పాటు TTDకి సంబంధించిన పరీక్షలు నిర్వహించే సిబ్బంది కలిసి ఆ సీల్ను ఓపెన్ చేసి ప్రతి ట్యాంకు నుంచి 3 శాంపిల్స్ స్వీకరించి దాదాపు 2 గంటల పాటు పరీక్షలు జరిపి అది నెయ్యి నాణ్యతను నిర్ధారిస్తాం. అందులో ఎలాంటి కల్తీ ఉన్నా, ఎలాంటి కొవ్వు పదార్థాలు ఉన్నా, అంటే ఇలాంటివి పశువుల కొవ్వు అలాంటివి కలిపి ఉన్నా వెంటనే పరీక్షల్లో తెలిసిపోతుంది. కాబట్టి అలాంటి వాటికి అసలు అవకాశమే ఉండదు అని గతంలో TTD అధికారులు వివరణ ఇచ్చారు. ఆ వీడియోలు కూడా ఇప్పటికి కూడా మనం ఆన్లైన్లో చూడొచ్చు. మరి అంత పకడ్బందీగా వ్యవహారం నడుస్తూ ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా హోదాలో ఉండి సింపుల్గా పశువులని ఏదో సరైన నాణ్యమైన నెయ్యి వాళ్ళలేదు, ప్రసాదాలలో క్వాలిటీ ఉండేది కాదు అని అంటే ఏదో సహజంగా సరే విమర్శ అనుకోవచ్చు. శ్రీవారి ప్రసాదంలో పశువుల నూనెను వాడారు అని ఇంత డైరెక్ట్గా ముఖ్యమంత్రి చెప్తే ఇంక ఇంతకాలం అక్కడ ప్రసాదం స్వీకరించిన భక్తుల మనోభావాలు ఏమవుతాయి అన్నది లేదా? కనీసం ఆలోచించరా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నవారు?